సవిత, కొంప ముంచావమ్మా సవితో సవిత, కొంప కూల్చావమ్మా సవితో సవిత, రాష్ట్రంలో పరువు తీసావో సవిత. నిజంగా ఎంత దరిద్రంగా ఉందంటే కూటమికి అంతో ఎంతో పోనీ ఏదో కొద్దిపాటైనా సరే ఉన్న పరువుని కాస్త ఈ సవిత గారు వచ్చేసి మొత్తం లాగి పక్కన పడేశారు. ఏ విధంగా పడేశారు, ఎందుకు పడేశారు అనేది మీకు కూడా చాలా వరకు తెలుసు. కాకపోతే ఆ విషయం ఇంకా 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 దారుణంగా ఈరోజు పూర్తి స్థాయిలో దిగజారిపోయింది. ఎందుకు దిగజారిపోయింది అనేది మీకు ఆధారాలతో సహా పూర్తి వీడియోలు ఫోటోలతో సహా చూపిస్తా. ఏంటి జరిగింది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఈ విషయంలో మాత్రం ఫుల్ క్లారిటీ మీకు ఇస్తా. ఏంటది అంటే పాపం ఆవిడ నిజంగా చెప్పాలంటే కనుక అక్కడ సవిత గారు వెళ్ళి ఏది వైద్య కళాశాలకు వెళ్ళి అక్కడ అసలు ఏమాత్రం నిర్మాణం జరగలేదని చెప్పేసి పూర్తిగా గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఒక పునాదులు చూపించేసి దాని మీద ఉన్న పిల్లర్లను చూపించేసి అక్కడ మొక్కలు మొలవడం ఇవన్నీ చూపించింది. ఆవిడ అలా చూపించగానే నాకు కూడా కొంచెం డౌట్ అనిపించింది. అంటే పదిహేడిట్లో ఆ పదిహేడు నిర్మాణాల్లో అది మాత్రమే అంత డౌన్గా ఉందేమో, నిజంగా అక్కడ అంతలా అసలు నిర్మాణం చేయలేదేమో, ఆ ఒక్క పిల్లర్స్ ఏదైతే ఐరన్ రాడ్స్ ఉన్నాయో అది మాత్రమే నిర్మించారేమో అని అనుకున్నాను. దానికి తోడు నేనేదైతే పోస్ట్ పెట్టానో అది ఫుల్ వైరల్ అయింది, మొత్తం చాలా వరకు వైరల్ అయింది, చాలా బాగా వైరల్ అయింది. అది దానికేమైంది, వేరే వాళ్ళు దాని కింద కామెంట్లో పదిహేడు వైద్య కళాశాలల తాలూకు ఫోటోలు కూడా మొత్తం పక్క పక్కన పెట్టేసి మొత్తం పదిహేడు వైద్య కళాశాలలు ప్రజెంట్ పొజిషన్ ఇది అని చెప్పేసి పిక్చర్ అయితే ఒకటి రిలీజ్ చేశారు. నాకు చూసేసరికి అందులో చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటంటే ఈమె చెప్పిన ఆ పెనుకొండ వైద్య కళాశాల కూడా, ఆ నియోజకవర్గంలో ఉన్న ఆ వైద్య కళాశాల కూడా, ఇక్కడ ఈమె చూపిస్తున్నది ఒకటి, అక్కడ మన ఫోటోలు చూపిస్తున్నది వేరు. డౌట్ వచ్చింది, మన ఫోటోలు తప్పుగా చూపిస్తున్నారేమో, నిజంగా ఆమె అక్కడికి డైరెక్ట్గా వెళ్ళి చూపిస్తున్నప్పటికీ కూడా వీళ్ళు ఎందుకు తప్పులా చూపిస్తున్నారు, ఫోటోలో ఇంత బాగా నిర్మాణం జరిగినట్టుగా చూపిస్తున్నారే, ఇది కరెక్ట్ కాదు. ఈమె మళ్ళీ నాకేంటంటే ఆ ఊరి పేరు కూడా మర్చిపోయా, పెనుకొండ అనే ఊరి పేరు కూడా మర్చిపోయా మర్చిపోయి అందులోన ఇందులో ఏది చూసినా సరే ఆమె చూపించింది లాగా లేదే అని డౌట్ వచ్చింది. అలా డౌట్ వస్తే నిజంగా jagan mohan reddy గారు అన్నారు కదా, మొత్తం ఇంకా యాక్టివ్ కాలేదు, ఇంకా ఇది అవ్వలేదు, మా మా వాళ్ళు ఇంకా నిద్రలో అవ్వలేదు అని చెప్పేసి ఆ టైప్లో మాట్లాడారు. నిజంగా ఇప్పుడు ఏదైతే ysrcp social media కానీ ysrcp నాయకులు కానీ నిజంగా ఇప్పుడు యాక్టివ్లోకి వచ్చారు. ఎవరి దయ వల్ల? సవిత గారి దయ వల్ల. నిజంగా సవిత గారు అక్కడ ఉన్న చిన్న గోతిని చూపించేసి దాన్నేమో స్విమ్మింగ్ పూల్ అంటే కనుక పాపం amaravathi లాంటి ప్రదేశంకి వెళ్తే కనుక అక్కడ నీళ్లు చూసి ఆవిడ కళ్ళు తిరిగి బయర్లుగా మీ పడిపోద్దేమో, ఎందుకంటే అది మహాసముద్రం అసలు అనుకుంటుంది, మహాసముద్రం మధ్యలో ఉన్నానని ఫీల్ అవుతుంది ఆవిడ ఆ చిన్నదాన్ని చూస్తే కనుక. మరి అలాంటి ఆమె అంత దారుణంగా ఎంత దారుణంగా పచ్చి అబద్ధాలు ఆడిందంటే నాకు తెలిసి ఆమె మొదటిసారిగా ఎమ్మెల్యే కావచ్చు, కానీ వయసు అయితే తక్కువ కాదు కదా. చిన్నప్పటి నుంచి కూడా chandrababu ని, chandrababu రాజకీయాల్ని చూస్తూ పెరిగిందేమో అనిపిస్తుంది.
Chandrababu గారు మొత్తం ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు భ్రమలు కల్పించడంలో, అబద్ధాలు ఆడడంలో ఆయన్ని మించిన వాడు లేడు అనుకుంటే, ఈమె ఆమె ఈయన వారసత్వంగా వచ్చేసింది లేకపోతే ఏంటో మరి. కానీ నిజానికి అక్కడ నియోజకవర్గం వాళ్ళు మాట్లాడింది, నాతో మాట్లాడింది ఏంటంటే, ఆ అవినీతిలో మొత్తం chandrababu naidu గారు ర్యాంకులు ఇస్తున్నారు కదా, పెర్ఫార్మెన్స్, అవినీతి వీటిని బేరీజ్ వేసుకుని ర్యాంకులు ఇస్తున్నారు కదా, అందులో మన అవినీతి ర్యాంకుల్లో ఈవిడ మొదటి స్థానంలో ఉందని ఆమెకు కూడా పూర్తి స్థాయిలో డౌట్ అంట. ఆ డౌట్ రావడం వల్ల ఇప్పటికెప్పుడు నా ఇమేజ్ని పెంచుకోవాలి, నేను ఏం చేయాలి అని చెప్పేసి ఆమె ఇమేజ్ పెంచుకోవడం కోసం jagan mohan reddy గారి మీద నిందలు వేస్తే, jagan mohan reddy గారిని టార్గెట్ చేస్తే, ఏదైతే ట్రెండింగ్ టాపిక్ ఉందో దాని మీద కనుక మనం నిందలు వేస్తే మనం ఇంకా ఫుల్గా వైరల్ అయిపోతాం, మనకి మంచిగా జనంలో మా మా ఇది వస్తుంది, పలుకుబడి వస్తుంది, దాంతో chandrababu naidu గారు మనల్ని మన పదవి ఓడబెక్కకుండా ఉంటారు అని చెప్పేసి ఈమెమో కొంచెం అతిగా వెళ్ళిందనమాట. ఆ అతిగా వెళ్ళడం ఈ రోజు నిజంగా కొంపముంచింది. అక్కడ ysrcp ఎవరైతే social media incharge sorry Y S R C P నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేడము ఉషశ్రీ చరణ్ గారు అనుకుంటా ఆమె ఉన్నారో, ఆమె ఈ రోజు అక్కడికి వెళ్ళి వాస్తవాలు చూపించారు. ఇది నేను అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా మొత్తుకుంటున్నా. ఏ విధంగా మొత్తుకుంటున్నాను అంటే, మొత్తం ప్రతి నియోజకవర్గం, ప్రతి జిల్లా, ప్రతి జిల్లా తీసుకోండి పోనీ, ప్రతి నియోజకవర్గం కాకపోయినా ప్రతి జిల్లా, యాక్చువల్గా ప్రతి నియోజకవర్గం బాధ్యత jagan mohan reddy గారు ఈ నియోజకవర్గంలో ఎన్ని బిల్డింగ్లు కట్టించారు, ఎన్ని ప్రత్యేకమైన భవంతులు నిర్మించారు అన్నది కనుక ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి, ప్రతి జిల్లా నుంచి కనుక తీసుకొచ్చి చూపిస్తే అది ఈ తెలుగుదేశం వాళ్ళు ఇన్ని రకాలుగా మనకి బ్యాడ్ నేమ్ తెచ్చేవాళ్ళు కాదు. కానీ అక్కడేం జరిగింది, అలా చేయలేదు. ఏ నియోజకవర్గం తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా మన వాళ్ళు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు, ఇరవై ఐదు మంది పార్లమెంటు ఎంపీ అభ్యర్థులు ఉన్నారు, మొత్తం రెండు వందల మంది ఉన్నారు. వీళ్ళు ఫస్ట్ గ్రేడ్, సెకండ్ గ్రేడ్ అంటే టికెట్ ఆశించి భంగపడ్డ వాళ్ళు వీళ్ళు ఒక రెండు వందల మంది ఉంటారు. మొత్తం నాలుగు వందల మంది నాయకులు. నాలుగు వందల మంది నాయకులు కూడా మొత్తం ప్రతి దాన్ని తిప్పి కొడితే ఏ రేంజ్ లో ఉండేది? కానీ ఆ పని చేయలే. సరే, ఇప్పటికైనా సరే ఆ నిన్న మొన్న చూసుకుంటే పుష్ప శ్రీవాణి గారు అక్కడి నుంచి కౌంటర్ ఇచ్చారు, మొత్తం ఇదిగోండి పొజిషన్లు అని చెప్పేసి ఫోటోలు పెట్టారు ఆవిడ. కానీ ఉషశ్రీ చరణ్ గారు ఈరోజైతే నిజంగా చాలా గ్రేట్, చక్కగా ఆ ప్రదేశానికి వెళ్ళారు. ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడి నుంచి చూపించారు సిచ్యువేషన్. చూపించిన తర్వాత ysrcp ఎంత, నేను ఫుల్ ఫుల్గా ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నా నాకు కూడా అక్కడ పరిస్థితులు తెలియవు కదా. నేను ఆమె ఎవరైతే సవిత చూపించిందో దాన్ని చూసి ఓహో ఇలాగే ఉందేమో అనుకుని నేనేమన్నాను, మీ chandrababu naidu పదహారు సంవత్సరాల్లో కనీసం ఆ మాత్రం గజాలైనా సరే నిర్మించాడా, ఆ మాత్రం స్లాబ్ లాగా ఇది గ్రౌండ్ ఫ్లోర్ అయినా సరే దాని మీద ఆ ఇనప గజాలైనా సరే నిలబెట్టాడా అని చెప్పి అడిగాను. నిజంగా ఈ రోజు చూపిస్తున్న ఈమె నిజంగా అక్కడికి వెళ్ళి చూపించింది ఇదైతే ఆశ్చర్యం అనిపిస్తుంది. చూసిన తర్వాత నాకే ఆశ్చర్యం అనిపించింది, చాలా గ్రేట్ అనిపించింది. ఒకసారి చూడండి.
ఏంటది? ఆ నిర్మాణం ఏంటి? ఎక్కడిది? మొన్న ఆవిడ వెళ్ళినప్పుడు లేదు, సవిత వెళ్ళినప్పుడు లేదు, ఇప్పుడు ఈమె వెళ్ళేటప్పుడు కొంది. అంటే jagan mohan reddy గారు రాత్రికి రాత్రి ఈ ఉషశ్రీ చరణ్ గారికి మొత్తం బడ్జెట్ అంతా కేటాయించి, ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా, అధికారం కోల్పోయినప్పటికీ కూడా బడ్జెట్ మొత్తం కేటాయించేసి ఆమె చేత రాత్రికి రాత్రి నిర్మింపజేసేసారా ఇదంతా? చూడండి, ఆమె చూపిస్తున్నారు అక్కడికి వెళ్ళి. ఏది మొన్న సవిత మంత్రి, కూటమి మంత్రి, ఆమె వెళ్ళిన ప్లేస్కే అక్కడికే వెళ్ళి ఆవిడ చెప్పింది కదా అరవై ఎకరాలు అని చెప్పి అరవై ఎనిమిది ఎకరాలంట. ఈ అరవై ఎనిమిది ఎకరాల్లో అక్కడికి వెళ్ళి ఉష ఉషశ్రీ చరణ్ గారు ఈవిడ, ఈమె ysrcp, ఈమె ఈ రోజు వెళ్ళేసరికి అంత బిల్డింగ్ ఉంది. ప్లస్ గ్రౌండ్ చూసారా, గ్రౌండ్ ఎలా ఉంది, ఈమె భుజాల వరకు వస్తుంది అంత ఎత్తు గ్రౌండ్ లోపలికి. మళ్ళీ పైనేమో రెండు అంతస్తుల బిల్డింగ్, ఒకసారి అది కూడా చూపిస్తా చూడండి ఎలా ఉంది. ఆ బిల్డింగ్ అంతా అక్కడే ఉంది, కానీ సవిత గారికి కనిపించలా. ఒక విషయం మనం క్లారిటీగా మాట్లాడుకుందాం అంటే, ఒక ఏజ్, సర్టెన్ ఏజ్ దాటిన తర్వాత అక్షరాలు సరిగా కనిపించవు. అక్షరాలు సరిగా కనిపించకపోతే కళ్ళద్దాలు పెట్టుకుంటారు. ఇంకా అక్షరాలు కాకుండా కొంతమందికి ఏమో అక్షరాలు కనిపిస్తాయి, కానీ బియ్యంలో వడ్లు రాళ్ళు ఉంటాయి, వాటిని వేరడానికి అవి సరిగా కనిపించవు. అవి సరిగా కనిపించినప్పుడైనా సరే కళ్ళద్దాలు పెట్టుకోవాలి. కానీ ఈ సవిత గారికి ఆ వడ్లు అక్షరాలు కనిపించవు సరికదా, వడ్లులోని రాళ్ళు అంటే బియ్యంలోని వడ్లు రాళ్ళు కనిపించవు సరికదా, కనీసం ఎదురుగా ఉన్న ఇంతింత బిల్డింగ్లు కూడా కనిపించకపోతే ఆవిడ కళ్ళద్దాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదా? ఏ కళ్ళద్దాలు పెట్టుకుంటే ఆవిడకి ఈ బిల్డింగ్ కనిపిస్తుంది? గ్రౌండ్లో గ్రౌండ్లో అంటే నేల కంటే కిందని ఒక అంతస్తు, ఇవి ఒక రెండు అంతస్తులు, అంటే మూడు స్లాబ్లు పడింది బిల్డింగు. ఫార్టీ పర్సెంటేజ్ కంప్లీట్ అయింది. అక్కడికి వెళ్ళి ఆమె మొత్తం చూపిస్తూ ఉంటే ఇప్పుడు ఎలా ఉంటుంది ఇది చూడండి. గ్రౌండ్ లెవెల్లో ఆ కిందకి వెళ్ళి దిగిన ఫోటో, ఈ ఫోటోయే కాదు ఇంకా వీడియో కూడా చూపిస్తా, వీడియోలు కూడా ఉన్నాయి. ఎలా ఉన్నాయి అంటే చూడండి, పై ఫ్లోర్ నుంచి దిగుతున్నారు అందరూ. మరి ఆమె వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాను నేను? కాకులు ఎత్తుకెళ్ళిపోయావా? ఆమె తీసుకెళ్ళి ఏమైనా పక్కన పెట్టిందా? మరి ఆమె ఏం చేసింది? సవిత ఏం చేసింది? ఆ సవిత ఏం చేసింది అంటే ఈ బిల్డింగ్ ఉన్న దగ్గర కాకుండా బిల్డింగ్ లేని దగ్గర, ప్లస్ ఆ ఆ ప్రదేశాన్ని కూడా ఈవిడ ఈవిడ కూడా చూపించారు, ఎక్కడికి వెళ్ళింది ఏం చేసింది అనేది చూపించారు. ఇవే
హాఫ్ నాలెడ్జ్ సరిగ్గా మంత్రి గారికి మాత్రం ఇది కనబడలేదు.
వీళ్ళు వీడియో తీయడం కూడా అడ్డంగా తీశారు. ఒక్క నిమిషం. ఎలా ఉందని అంటే నిజంగా
హాఫ్ నాలెడ్జ్ సవిత మంత్రి గారికి మాత్రం ఇది కనబడలేదు.
చూడండి అవన్నీ. నేను ఎక్కడ ఉన్నారు తెలుసా? వీళ్ళు రెండు అంతస్తుల పైన ఉన్నారు, కిందన కాదు, గ్రౌండ్ లెవెల్లో కాదు, రెండు అంతస్తుల పైన పై ఫ్లోర్లో ఉన్నారు. అక్కడి నుంచి చూపిస్తున్నారు, నేల మీద కాదు, రెండు అంతస్తుల పైన ఉండి ఆ పై నుంచి చూపిస్తున్నారు. కనిపిస్తుందా?
ఈరోజు మీరు చూస్తుంటే
మరి ఆవిడ ఆమె వెళ్ళేటప్పుడు
eight acres five acres ఈ స్లాబ్ ఏరియా మనకి కనబడుతుంది. చూడండి, ఇదంతా కూడా ఐదు ఎకరా కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ఐదు ఎకరాల్లో కన్స్ట్రక్షన్ జరిగింది. స్లాబ్ ఏరియా స్లాబ్ ఏరియా ఐదు ఎకరాలు.
ఇది కనబడలేదంటే ఇంకా
అంత పెద్ద బిల్డింగ్ ఆవిడ కనిపించలేకపోతే ఆమె కళ్ళు ఏమైనట్టు?
ఆపేయాలి, తప్పు పట్టాలి, అబద్ధం చెప్పాలి. అబద్ధం అయితే నువ్వు ఫేమస్, కేర్ ఆఫ్ అబద్ధం అడ్రస్ నువ్వు. అయితే కనిపించేదాన్ని కూడా లేదు అని అబద్ధం చెప్పే విధంగా నువ్వు ఈ రోజు ఉన్నావంటే నిజంగా జనాలందరూ నిన్ను చీకొడుతున్నారు. పెనుగొండ ప్రజలు సత్యసాయి జిల్లాకున్న వచ్చే వచ్చే ఈ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నువ్వు ఆపుతున్నావంటే సవిత నిజంగా ప్రజలందరూ కూడా నిన్ను చీకొడుతున్నారు.
ఒక విషయం ఏంటంటే, వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు రాగద్వేషాలు లేకుండా, అబద్ధం ఆడకుండా ఇలా ప్రమాణం చేస్తారు. మొత్తం ఏది ప్రజల సంక్షేమం కోసమే పాటుపడతాము, అబద్ధాలు ఆడము, అలాగే నా నా వాళ్ళు పరవాళ్ళు అని చెప్పేసి భేదం చూపించము అని చెప్పేసి ప్రమాణం చేసి మరీ వస్తారు. రాజ్యాంగం మీద కానీ, దైవం మీద కానీ, తన కుటుంబ సభ్యుల మీద కానీ, తన అంతరాత్మ సాక్షిగా కానీ ప్రమాణ స్వీకారం ప్రమాణం చేసి వస్తారు. మరి అంత ప్రమాణం చేసి వచ్చిన ఆమె ఇంత దారుణంగా ఎలా అబద్ధాలు ఆడుతుంది? చూడండి, ఎదురుగా ఎంత బిల్డింగ్ ఉందో చూపించ చూపిస్తున్నారు చూడండి. చూసారా బిల్డింగు? అవన్నీ నిర్మాణం జరిగాయి, కానీ ఆమె చూపించింది ఎంత దారుణం.
ఈ ప్రాంతం ఈ ఏదైతే ఈ అరవై ఎనిమిది ఎకరాలు ఉందో ఇది ఒక హిల్లీ ఏరియాలో ఉంది కాబట్టి చూడండి అక్కడ గ్రౌండ్ ఫ్లోర్ నిర్మాణం అనేది అయితే జరిగింది. ఇది ఒక హిల్లీ ఏరియా, కొండ ప్రాంతం కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్ అంటే పూర్తి సెల్యులార్ లో, ఈ సెల్యులార్ లోనే స్టార్టింగ్ అయ్యి కన్స్ట్రక్షన్స్ అనేది అది అయిన తర్వాత ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ కి వచ్చి మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్స్ కూడా మనం చూస్తున్నాం. ఒక మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇట్లా అబద్ధం చెప్పడం అంటే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఈమె హాఫ్ నాలెడ్జ్ సవితమ్మ అని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు తెలిసిపోయింది. పెనుగొండలో అయితే ఎప్పుడు కూడా ఈమెకి అబద్ధం చెప్పడం అలవాటు. అదేవిధంగా ఇసుక దందా, మట్టి దందా, దొంగ డీజిల్, అదేవిధంగా కంకర్ గురించి ఆమె మాట్లాడింది. ఇక్కడ వాడిండే స్టీల్ అని, భారతీ స్టీల్ అని. మీరు ప్రజలందరూ కూడా ఎవరైనా మీరు రావచ్చు, ఒక ఎంక్వైరీ కూడా మీరు ఏపియండి. ఈ ఒక పెనుగొండలో ఎవరైనా ఇల్లు కట్టాలంటే కూడా ఆమె దగ్గరనే కంకర కంకర అనేది తీసుకునాలి, చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంటుంది. అదేవిధంగా ఆమె ఆర్ఎంసీ యూనిట్ ద్వారానే అందరూ కూడా సెంటరింగ్ అనేది తీసుకునాలి. ఈ పెనుగొండ నియోజకవర్గంలో బెల్ట్ షాప్ కి ఎక్కడ పోయినా కూడా ఒక బాటిల్ పైన పది రూపాయలు ఎక్సెస్ గా ఉంటుంది. ఆ పది రూపాయలు ఎక్సెస్ కమిషన్ ఆమెకు వెళ్తా ఉంది. ఇటువంటి దొంగలు కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారంటే మళ్ళీ ఈమె హాఫ్ నాలెడ్జ్ సవితమ్మ అనే ఒక ఇది ఎంత దద్దమ్మ ఈమె, ఎందుకు ఈమె మాట్లాడుతా ఉంది అంటే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది అని ఈ రోజు సవితమ్మని ఖచ్చితంగా మేమందరూ కూడా డిమాండ్ చేస్తున్నాము. నువ్వు చెప్పిన ఈ అబద్ధానికి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి చేసిన అపప్రచారానికి దయచేసి నువ్వు వెంటనే రాజీనామా చేయాలి. నువ్వు ఇట్లా అబద్ధం చెప్పి నీ మినిస్టర్ పదవి నువ్వు కాపాడుకుంటున్నావు అంటే పెనుగొండలో అయితే జనాలందరూ నిన్ను చీకొడుతున్నారు. అదే విధంగా మేధా వర్గాలు, ఇంటెలిజెన్స్ వర్గాలు అందరూ కూడా వాళ్ళందరూ కూడా నిన్ను నిజంగా తిట్టుకుంటున్నారు. అదే విధంగా ఈ యొక్క ప్రైవేటైజేషన్ అనేది ఏదైనా జరిగితే, ప్రైవేటైజేషన్ అనేది ఏదైనా ఈ హాస్పిటల్ జరిగితే అది కూటమి ప్రభుత్వం అది మొదలవుతుంది అని వాళ్ళందరూ కూడా గమనించుకోవాలి. chandrababu naidu గారు పీపీపీ అని అనే దాని గురించి మాట్లాడుతున్నారు. సవితమ్మకు పీపీపీ అంటే పి అంటే ప్రతిపక్షం పైన నెట్టడం, పి అంటే పంచుకోవడం, పి అంటే ప్రైవేటైజేషన్ చేయడం. ఇది సవితమ్మకు పీపీపీపీ అంటే ఆమె అబ్రివేషన్ ఇది అని మీ అందరూ కూడా సమయంగా చెప్పుకుంటున్నారు.
ఇంతే కాకుండా ఇంకా ఆమె మాట్లాడింది, ఇంకా అక్కడికి వెళ్ళి చూపించినవి కూడా నిజంగా
ఒక అబద్ధాల ఇన్ఫర్మేషన్ అక్కడ ఇచ్చింది. అక్కడ నిలబడి ఎక్కడైతే వర్క్ జరగలేదో లిఫ్ట్, బాత్రూమ్స్, రూమ్స్ ఎక్కడైతే ఉందో ఆ ఒక్క ప్లాన్ ని చూపించి ఏది జరగలేదు అని చెప్పింది సవితమ్మ.
పైనుంచి చూపిస్తున్నారు ఆవిడ.
అక్కడ ఉంది చూడండి, మెయింటెనెన్స్ విభాగం చూపించి ఏది చేయలేదని చెప్పింది. ఇది మొత్తము హాస్పిటల్ ప్లాన్. సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాం మనము. కన్స్ట్రక్షన్స్ ఎంత ముమ్మరంగా జరిగింది మన హయాంలో. వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన వెంటనే దీన్ని ఆపేసి ఒక జియో ఇచ్చిన తర్వాత ఆపేసినారు.
రెండంతస్తుల పైనుంచి, అంటే గ్రౌండ్ లెవెల్ ఒకటి, పైన ఒకటి, మొత్తం మూడు స్లాబ్లు పడ్డాయి. ఆ మూడు స్లాబ్ల పైనుంచి చూపిస్తున్నారు.
రైటా?
ఇవేవి చూపించలే సవితి గారు. ఎంత పచ్చి మోసం కాదా? అంటే ప్రజలు గొర్రెలు అనుకుంటున్నారా? కూటమి వాళ్ళకి ప్రజలు గొర్రెలా కనిపిస్తున్నారా? అంత బిల్డింగ్ అక్కడ ఉండి, ఐదు ఎకరాల బిల్డింగ్ ఉండి దానికి మూడు అంతస్తులు స్లాబ్ వేసి కళ్ళు కనిపించట్లేదా ఆవిడికి? మరీ ఇంత మూర్ఖత్వమా? చేతనైతే చే మీకు చేత కాకపోతే చేత కాదని చెప్పాలి. చేతన అవ్వనప్పుడు, మీకు చేతనవ్వనప్పుడు మాకు చేత కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే మేము ఊరుకోమని చెప్పి అనాలి.
అక్కడికి వెళ్ళి ఈమె చూపించకపోతే నాలాంటి వాడు కూడా, ఇంత అభిమాని, ysrcp అభిమాని అయిన నేను కూడా ఆవిడ చెప్పింది నిజం అనుకుంటాను కదా.
చూడండి అలా చూసుకుని రండి. మీరు ప్రెస్ మీట్ పెట్టేస్తాను.
ఐరన్ మొత్తం అన్ని పెనుగొండ కూడా కనబడుతుంది.
అక్కడికి వెళ్ళి ఆ మొక్కల దగ్గరికి వెళ్ళి ఇంకా ఇంకా దూరంగా ఏవైతే అక్కడ కన్స్ట్రక్షన్ లేదో అక్కడికి వెళ్ళి చూపించారన్నమాట.
అన్నా,
హాయ్ కరీం భాష.
అక్కడి నుంచి ఒక ఫోటో తీయండి అబ్బా. అక్కడి నుంచి ఒక ఫోటో తీయండి.
ఇవన్నీ మళ్ళీ ఇంకొక మంచి వీడియో చేసి కూడా మళ్ళీ పెడతాను. ఇవన్నీ కూడా చూపిస్తాను. మొత్తం చూడండి. అక్కడ
ఆడ ఆడే
అంతంత కన్స్ట్రక్షన్ ఉంటే అసలు ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు అన్నట్టు చూపించింది ఆవిడ.
జై Jagan, జై Jagan, జోహార్ వైఎస్ఆర్. వెంటనే ఒక అబద్ధాల
ఇంకా ఉంది, యాక్చువల్గా ఇంకా ఉంది.
అబద్ధాల ఇది కన్స్ట్రక్షన్.
మొత్తానికి అంతంత పెద్ద బిల్డింగ్, అంతంత మంచి బిల్డింగ్స్, పదిహేడు కళాశాలలు కూడా మ్యాక్సిమం అంటే ఈమె చూపించింది ఇదే తక్కువ అని అనుకున్నాం, కానీ ఇదే ఎక్కువ, ఇది కూడా ఎక్కువే. ఫార్టీ పర్సెంటేజ్ కంప్లీట్ అయింది. ఇంకొక గొప్ప న్యూస్ ఏంటంటే అది కొండ ప్రాంతము. ఆ కొండ ప్రాంతంలో కొండని దొలిచి చెయ్యాలి అంటే చాలా చాలా ఎక్కువ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఆ గ్రౌండ్లో మొత్తం ఆ లోపలికి అంత చేసి చేసిందంతా కూడా అంత దొలిసి చేయాలని అంటే ఎక్కువ టైం టేకింగ్. దానికోసమే ఒక సంవత్సరం పట్టిందంట ఆ పునాదులు అవి చేయడం కోసం, మొత్తం ఒక స్థాయిలోకి తీసుకురావడం కోసం. దానికోసం ఖర్చు అవుతుంది, ప్లస్ ఆ గ్రౌండ్ లెవెల్లో చేయడానికి కూడా ఎక్కువ టైం కూడా టేకింగ్. అలా అందుకు అది లేట్ అయింది. లేకపోతే jagan mohan reddy గారి టైంలో మామూలు నేల మీద అయితే కనుక అది ఎప్పుడో కంప్లీట్ చేసి ఉండేవాళ్ళు. ఇంత పచ్చిగా మాట్లాడిన సవిత గారికి మరి జనాలు ఏ విధంగా బుద్ధి చెప్తారనేది చూడాలి. Thank you so much.